శ్రీం శ్రీ అయి నమః. కలౌ వెంకటనాయక. ఆ వెంకటేశ్వరుని కరుణాకటాక్షం చేత ప్రజలందరూ సుఖ శుభ సంతోషాలతో హాయిగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి కోసం మనందరి ఛానల్ అయినటువంటి CTV colors of life సరికొత్తగా రూపొందించిన కార్యక్రమం శ్రీలక్ష్మి ఆకర్షణ. ఈ కార్యక్రమాన్ని మీరందరూ మరింతగా వ్యూయర్షిప్ పెంచి, సబ్స్క్రిప్షన్స్ పెంచి జయప్రదం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి కోసం మరొక ఆసక్తికరమైన అంశంతో మీ ముందుకు వచ్చానండి. శ్రీ మహాలక్ష్మి ఉన్నవాళ్ళు అంటే శ్రీ మహాలక్ష్మి కటాక్షం, లక్ష్మీ కటాక్షం ఉన్నవాళ్ళు శ్రీమంతులు అంటారు కదా. అందరికీ తెలిసింది డబ్బు. డబ్బు మాత్రమే లక్ష్మీ కటాక్షం అని చాలామంది అనుకుంటారు. అయితే డబ్బున్న వాళ్ళంతా శ్రీమంతులేనా? అసలు ఎవరు నిజమైన శ్రీమంతులు అనే విషయం గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో మాట్లాడుకుంటున్నామండి. డబ్బు కావాలి, డబ్బు లేకుండా ఏది జరగదు. అందుకని డబ్బు లేనివాడు దుబ్బుకి కొరగాడు అని సామెత. నిజమే, డబ్బు లేకపోతే ఏదీ జరగదు. మన సొంత తల్లిదండ్రులు కూడా మనకు విలువివ్వరు, కట్టుకున్న వాళ్ళు కూడా విలువివ్వరు, తోబుట్టువులు కూడా విలువివ్వరు. ఎందుకు పుట్టామో వీళ్ళ పక్కన అనుకుంటారు. ఇట్లా రకరకాలుగా భావన చేస్తారు. ఎంత మాత్రమూ విలువ ఉండదు సమాజంలో. కనుక కాసు మనిషిని మోస్తున్నటువంటి రోజులు ఇవి. కాసులే మోస్తున్నాయి మనిషిని. అటువంటి రోజుల్లో శ్రీమంతులు అంటే డబ్బున్న వాళ్ళు అనుకోవడంలో తప్పులేదు. కానీ అదొక్కటే చాలా, ఇంకేమక్కర్లేదా? నిజమైన శ్రీమంతులు ఎవరు అంటే డబ్బు బ్యాంక్ బ్యాలెన్సుల్లోనూ తర్వాత ఏమో ఏవో రకరకాల వాటిల్లో అన్నింట్లో దాచుకుంటే సరిపోతుందా? ఎవరు నిజమైన శ్రీమంతులు అంటే మనకి నిజంగా కష్టం కలిగినప్పుడు, నిజంగా మనకి ఇబ్బందులు ఏర్పడినప్పుడు, నిజంగా మన కళ్ళు కన్నీళ్లు వర్షిస్తూ ఉన్నప్పుడు మనకి కళ్ళు తుడిచి అన్నం పెట్టేవాళ్ళు ఎవరైనా పక్కనే ఉంటే గనక అంతకు మించిన శ్రీమంతులు ఇంకెవ్వరూ లేరండి. ఎందుకంటే అది ఎలాంటి లక్ష్మి అంటే అక్కడ ఆధారభూతమైనటువంటి ఆదిలక్ష్మి, ఆదరణకు రూపమైన ఆదిలక్ష్మి మనతో ఉన్నట్టు లెక్క. నిత్యము సంతృప్తిగా ఉండేవాళ్ళు, తనకున్న దాంతో సంతృప్తి పడేవాళ్ళు, కష్టం వచ్చినప్పుడు కళ్ళు తుడిచి అన్నం పెట్టే తోడు ఉన్నవాళ్ళు, భర్త అయినప్పటికీ కూడా నువ్వు తిన్నావా అని భార్యను అడిగి తాను కూడా తినే భర్త ఉన్న స్త్రీ కంటే ఏ ఒక్కరూ కూడా శ్రీమంతులు కారండి.
ఉన్నంతలో సంతృప్తిగా జీవించడమే అసలు లక్ష్మీ కళ. అసలు సంతృప్తి లేని వాళ్ళకి లక్ష్మీదేవి తనకి దగ్గరగా పెట్టుకుని కూర్చోపెట్టుకున్నా వాళ్ళకి సంతృప్తి ఉండదు. కనుక తృప్తి అనేది చాలా చాలా ముఖ్యమైన అంశం అండి. సంపద విషయంలో తృప్తి, సంపాదించడంలో తృప్తి, అనుభవించడంలో తృప్తి, అలాగే మనకున్న దాంతో తృప్తి. ఏ ఒక్క మనిషి మరొక మనిషిలా ఉండడు ఈ సృష్టిలో. అంటే ఏ ఒక్కరి స్థితిగతులు మరొకరిలా ఉండవు, ఏ ఒక్కరి జీవితము మరొకరిలా ఉండదు. బయటికి చెప్పే ధర్మపన్నాలు వేరు, లోపల మనిషిలో ఉండే కిరాతకం వేరు. అలా విధ విధాలుగా మనిషి రంగులు మారిపోతున్న ఈ కలియుగంలో తనకున్న దాంతో సంతృప్తి చెంది తనకున్న వాళ్లతో ప్రేమాప్యాయతలు పంచుకుంటూ ఉండి ప్రశాంతమైన జీవితాన్ని పొంది ఉండి ఆ పొందిన జీవితాన్నే గొప్పగా భావించే మనిషి ఎక్కడ ఉంటే అదే వైకుంఠము. ఆ మనిషి ఎక్కడుంటే అక్కడే మహాలక్ష్మి తాండవిస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదండి. అలా ఉన్న వాళ్ళకి ఆ రోజున కొంత లేమి ఉండవచ్చు కాక, వాళ్ళకి సరిపడేంత ఉండకపోవచ్చు. కానీ కాలక్రమంలో వాళ్ళు చాలా బికమ్ రిచ్, చాలా రిచ్ అవుతారండి. చాలా రిచ్ ఫెలోస్గా ఉంటారు. చాలా చక్కటి మార్పు వాళ్ళ జీవితాల్లో కూడా వస్తుంది. ఎందుకంటే టైం అనేది ఒకటి తిరుగుతూ ఉంటుంది. ఆ టైము ఎప్పుడు కూడా మనిషిని టెస్ట్ చేస్తూ ఉంటుంది. టెస్టింగ్ పీరియడ్ అంటాం కదా, టెస్ట్ చేస్తూ ఉంటుంది. ఆ టెస్ట్ చేస్తూ ఉండేటప్పుడు ఖచ్చితంగా ఈ మనిషి కదలటం లేదు, ఉన్న దాంట్లో ప్రశాంతంగా ఉన్నాడు అంటే మంచి రోజులు చాలా వేగం వస్తాయి. అట్లా కాకుండా వాడికి ఉన్నా నిద్ర పట్టదు, లేకపోయినా నిద్ర పట్టదు అని అనుకునేవాడికి ఎప్పటికీ ఏమీ ఉండదు. వచ్చినా వాళ్ళు నిలుపుకోలేరు. ఆదరణ పొందటం వేరు, నిలుపుకోవటం వేరు. కలుపుకోవటం కంటే నిలుపుకోవడమే కష్టం అండి. కలుపుకోవడానికి అవతల మనిషికి పెద్ద మనసు ఉంటే చాలు, కానీ నిలుపుకోవడానికి ఈ నేను ఆదరణ పొందిన వ్యక్తికి జీవితం సరిపోదు. కనుక చాలా చాలా విషయాల్లో శ్రీమంతులు ఎవరు అన్నది మీకు ఇప్పుడు అర్థమై ఉండాలి. ఎందుకంటే ఆరోగ్యం విషయంలో ఎవరు శ్రీమంతులు అంటే అనారోగ్యం బాధతో 24 గంటలు మంచం మీద లేకపోతే మరొకరి సహాయంతో జీవించే అవసరం లేని వాళ్ళు శ్రీమంతులు. అట్లాగే ఉన్నదాంతో కుటుంబం అంతా ఐకమత్యంతో ఉండి ప్రశాంతంగా నవ్వుతూ మాట్లాడుకుంటూ కాలం గడిపేవాళ్ళు శ్రీమంతులు. కనుక ఎవరు నిజమైన శ్రీమంతులు అనేది మీరే ఆలోచించుకొని అలాంటి సంతృప్తి, తృప్తి రూపేణ సంస్థిత యాదేవి సర్వభూతేషు తృప్తి రూపేణ సంస్థిత అంటే ప్రతి మనిషిలో కూడా ఆ దేవి తృప్తి రూపంలో స్థితమై ఉంటుంది. అలాంటి స్థితమై ఉన్న శక్తికి నేను నమస్కరిస్తున్నానని దేవి భాగవతం చెబుతూ ఉంది. మనం రోజు చదువుతూ ఉంటాం. అట్లాంటి తృప్తి రూప శ్రీ మహాలక్ష్మికి ఎవరిని అంటే ఎవరికీ కూడా ఆ లక్ష్మిని కదిలించే శక్తి లేదు. ఏ జ్యేష్ఠాదేవి అక్కడికి రాదు.
కనుక ఈ సంతృప్త లక్ష్మిని మీకు సొంతం చేసుకోవడానికి మీరు ప్రయత్నించవచ్చు. అలాంటి శ్రీమంతులందరికీ కూడా నిజమైన శ్రీమంతం త్వరలోనే వస్తుంది. తొందరగానే వాళ్ళు శ్రీమంతులు అవుతారు, వాళ్ళ స్థితిగతులు మారుతాయి, శ్రీలక్ష్మి వాళ్ళని అనుగ్రహిస్తుంది. సో ఈ వీడియో కూడా మీకు నచ్చిందనే నేను అనుకుంటున్నాను. ఈ శ్రీ లక్ష్మీ ఆకర్షణ గురించి మరొక ముఖ్యమైనటువంటి అంశంతో మళ్ళీ కలుస్తాను మీకు. అంతవరకు మీరు ఈ వీడియోని మిగతా వాళ్ళకి షేర్ చేయండి. మన ctv ఫ్యామిలీలో మీ యొక్క ప్రజెన్స్ని మీ షేర్స్ ద్వారా తెలియచేయండి, లైక్ చేయండి, అట్లాగే మన ఛానల్ని స్ప్రెడ్ చేయండి, వీలున్నంత ఎక్కువగా స్ప్రెడ్ చేయండి, వీలున్నంత మంది ఫ్యామిలీ మెంబర్స్ని మీరు పికప్ చేయండి. తప్పకుండా మీరు నా వెనక నడుస్తారని నమ్ముతూ శ్రీం శ్రీ అయి నమః.